Praise the Lord. ఈ దిన దేవుని వాగ్దానము.
కాబట్టి ఆయన ద్వారా మనము దేవునికి ఎల్లప్పుడూ స్తుతియాగము చేయుదుము. హెబ్రీలకు రాసిన పత్రిక 13వ అధ్యాయము 15వ వచనము. ప్రభువుని స్తుతించుట మనకు లభించిన గొప్ప ఆధిక్యత. ప్రభువుని కొనియాడుట కన్నా మనకేమి కావలెను? ప్రభువును అపరిమితముగా ప్రేమించుటకు తీర్మానించుకోవాలి. చిరునవ్వుతో ఆయన సేవను కొనసాగించాలి. వెలుగులేని చోట చీకటి ఆధిక్యతను విస్తరించును. స్తుతులు లేని ఎడల చింత అధికమగును. చీకటిని తొలగించుటకు దీపము వెలిగించాలి. సాతానును తొలగించుటకు స్తుతించాలి. ఎల్లవేళలా ప్రభువుని స్తుతించాలి. మనుషులందరి కొరకు దేవుణ్ణి స్తుతించుడి. ఎటువంటి సమస్య అయినా ప్రభువుని స్తుతించుట సాధ్యమా అని మీరు ప్రశ్నించవచ్చు. అవును, స్తుతించగలము. ప్రభువుని ప్రేమించు వారికి మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుచున్నవి. కాబట్టి విశ్వాసులు ఎటువంటి పరిస్థితుల్లోనైనను ప్రభువుని స్తుతించగలరు. నష్టము జరిగినప్పుడు స్తుతించగలమా అని మీరు అడగవచ్చు. ధారాళముగా ప్రభువుని స్తుతించవచ్చు. దీనికి యోబు ఒక మంచి మాదిరి. యెహోవా ఇచ్చును, యెహోవా తీసుకొని పోవును, యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక అని అతడు పలికెను. నేను ఎల్లప్పుడూ యెహోవాను స్తుతించెదను. అవును, మనము కష్టములోను నష్టములోను దుఃఖములోను సంతోషములోను ప్రభుని స్తుతించగలము. ప్రభువుని స్తుతించుట గొప్ప ధన్యత. కావున మనము ఎల్లప్పుడూ ప్రభువుని స్తుతించేవారిగా ఉందాము. ఈ దిన దేవుని వాగ్దానము మనందరి జీవితంలో నెరవేరులాగున ప్రభు కృప మనందరికీ తోడై ఉండునుగాక. ఆమెన్. God bless you.